నెక్స్ట్ ప్రోమోలో గౌతమ్కి యాక్సిడెంట్ అయి హాస్పిటల్లో ఉన్నాడని తెలిసి అహల్య కంగారు పడుతూ హాస్పిటల్ వెళ్ళగానే, అమ్మా అహల్య, గౌతమ్ జీవితం ఇప్పుడు నీ చేతుల్లో ఉందమ్మా, వాడికి చాలా రక్తం పోయిందంట, వెంటనే వాడికి రక్తం ఇచ్చి వాడిని బ్రతికించమ్మా, బ్రతికించు అని సుభద్ర ఏడుస్తూ ఉంటుంది. నేను రక్తం ఇవ్వను అని అహల్య అంటుంది. ఇక దాంతో సుభద్ర, అర్జున్ ప్రసాద్ మిగతా అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ చూస్తూ ఉంటారు. ఇక భానుమతి మాత్రం, అవంతిక, అతిథి దీన్ని బయటికి గంటేయండి అని భానుమతి చెప్పగానే వెంటనే అతిథి, అవంతిక ఇద్దరు అహల్యని లాక్కుని బయటకు వెళ్తూ ఉంటారు. ప్లీజ్ ప్లీజ్ నా మాట వినండి అని అహల్య అంత బ్రతిమాలినా కూడా వినకుండా అహల్యని హాస్పిటల్ నుంచి బయటికి గెంటేస్తారు. ఇక అహల్య ఏడుస్తూ గౌతమ్ కోసం రక్తం ఇచ్చే వాళ్ళని వెతుకుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా రక్తం ఇమ్మని, ఆ బ్లడ్ గ్రూప్ కావాలని అడుగుతూ ఉంటుంది. కానీ ఎవరు కాదని చెప్తూ ఉంటారు. దాంతో అహల్య రోడ్డు మీద ఏడుస్తూ అలా నడుస్తూ వెళ్తూ ఉండగా అందులో అహల్యకి గుండమ్మ సీరియల్లో ఉండే పల్లవి కారు డాష్ ఇస్తుంది. ఇక అహల్య కింద పడబోతూ నిలబడి ఉండగా అంతలో పల్లవి కారు దిగి వచ్చి, అయ్యో సారీ, మీకేం కాలేదు కదా అని అడుగుతూ ఉంటుంది. మీరు నాకు ఒక సాయం చేయాలి అని అహల్య అడుగుతుంది. ఏం సాయం చేయాలి అని పల్లవి అడగగానే, దయచేసి ఎవరికైనా చెప్పి ఆ రక్తం ఇప్పించి మా ఆయన్ని కాపాడండి అని అహల్య పల్లవి దగ్గర ప్రాధేయపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక పల్లవి అలాగే చూస్తూ ఉంటుంది. మరి పల్లవి రక్తం ఇప్పించి గౌతమ్ని కాపాడుతుందా? నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.